భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలోనే రైతులకి రుణమాఫీ చేస్తానని కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది ఎన్నికలలో. వాటిని పూర్తిగా రుణమాఫీ ఇంత మట్టికి చేయలేదు. అందుకు సిపిఎం పార్టీ బూర్గంపాడు మండల కమిటీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రైతుకి రుణమాఫీ 2 లక్షల రూపాయలు అందరికీ చేయాలి. కానీ 2 లక్షల కంటే ఎక్కువ అప్పు ఎవరైతే బ్యాంకులో ఉంటారో ఆ 2 లక్షల కంటే ఎక్కువ ఉన్న అప్పుని కడితే 2 లక్షల రూపాయలు మాఫీ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పడం, అధికారులు చుట్టూ రైతులు బ్యాంకుల చుట్టూ తిరగటం చాలా దారుణంగా ఉంది. మేమేమంటున్నామంటే సిపిఎం పార్టీగా ప్రభుత్వం 2 లక్షల రూపాయలు మాఫీ చేస్తాననేది ఏదైతే ఉందో ఆ 2 లక్షల రూపాయలు బేజాబ్తుగా మాఫీ చేయాలి. ఆ పైనున్న బ్యాలెన్స్ అప్పు ఎంతైతే ఉందో ఆ అప్పు రైతు కట్టుకుంటాడు చిన్నగా. ఈ సీజన్ వారిగా పంటలు వచ్చినప్పుడు కట్టుకుంటాడు. లేకపోతే ఆ అప్పు కట్టలేని పరిస్థితులు ఉన్నప్పుడు ప్రభుత్వం కానీ బ్యాంకు మేనేజ్మెంట్ కానీ లోన్ ఇవ్వకుండా ఆఫ్ చేయండి. కానీ ముందు ప్రభుత్వం ఇస్తానన్న 2 లక్షలు మాఫీ చేయాలి కదా, రుణమాఫీ. అది చేయకపోగా రైతుల్ని ఇబ్బంది పెట్టడం, రైతులు బ్యాంకుల చుట్టూ తిరగటం ఇది సరైన పద్ధతి కాదు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చిన హామీలని ఏ రకంగా ఇచ్చారో అవి అమలు చేయాలి. అదే కాకుండా 6 గ్యారంటీలలో కౌలు రైతులకి 12,000 రూపాయలు కౌలు రైతులకి ఇస్తాను అని హామీ ఇచ్చారు. కానీ అది కౌలు రైతులు మాట ఏం మర్చిపోయారు, వాళ్ళు ఊసేలేదు. అదే రకంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పనిలో పనిచేస్తున్న ఉపాధి కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి 12,000 రూపాయలు వేస్తానని చెప్పారు. అయ్యేంత మట్టుకు లేదు. అదే కాకుండా మహిళలకి 2500 ఇస్తాను ప్రతి నెల, మహిళలపైన చాలా అద్భుతమైన గౌరవం ఉంటుంది నాకు, మహిళలకి 2500 ఇస్తానని చెప్పిన ప్రభుత్వం ఇంత మట్టుకి వాటి ఊసే లేదు, వాటి వాసనే లేదు. అవే కాదు ఇంకా అనేక ఉన్నాయి చెప్పాలంటే. నిరుద్యోగం బజారును పడుతుంది.
అదే కాకుండా ప్రభుత్వం ఇస్తానన్న 6 గ్యారంటీలతో పాటు అదనంగా ఇంకా ప్రభుత్వం ప్రజలకి సహాయ సహకారం అందిస్తానని చెప్పిన మాటలు అవి పక్కకు పోతున్నాయి. 6 గ్యారంటీలలో ఖచ్చితంగా చేయాలి. రైతులకి 2 లక్షలు ఖచ్చితంగా బేషరతుగా మరి మాఫీ చేయాలి. వారికి ఎక్కువ అప్పు ఉందని చెప్పి అప్పుని చూపించి మీరు ఆ డబ్బులు వేయకుండా ఉండటం అనేది రైతులలో ఆందోళన మరి వచ్చే అవకాశం ఉంది. రైతులు రోడ్డు ఎక్కే పరిస్థితి కూడా వస్తుంది. రోడ్డు ఎక్కే పరిస్థితి రైతులు వస్తే ప్రభుత్వానికి చాలా కష్టకాలాలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే కాకుండా ఇవాళ మరి హైడ్రా అనే పేరుతోటి మరి చుట్టుపక్కల ఉన్న నిరుపేద కుటుంబాలు అనే దాని మీద ఇల్లు పూర్తిగా కూల్చేస్తుంటే వాళ్ళు బజారం పడి గోరు గోరున ఏడుస్తుంటే పిల్లలు సంటి పిల్లలు వేసుకొని ఉండటానికి నీడలేక అంత ఆవేదన చెందుతూ ప్రభుత్వాన్ని తిట్టి మట్టెత్తి పోస్తున్నారు. ఇది సరైనది కాదు. అది మీరు ఎప్పుడైతే నిజంగానే హైదరాబాద్ చుట్టూ చెరువులు నీళ్ళు కట్టలు తెగి వస్తున్నాయి అనే దాని మీద వచ్చినప్పుడు ఆ చెరువులలో నిర్మాణం చేసిన వాళ్ళు ఎవరుంటే పెద్ద పెద్ద మేడలు మిద్దెలు కట్టి అక్కడ ఏమైనా ఫ్యాక్టరీలు పెట్టి అక్కడ ఏమైనా ఫామ్ హౌస్లు కట్టి వాళ్ళు ఉంటే కూల్చండి. కానీ నిరుపేదలు అనుకున్న వాళ్ళకి మీరు ఖచ్చితంగా వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు లేదా డబుల్ బెడ్రూము కట్టించి ఆ ఇంట్లో తోలిన తర్వాత ఆ ఇంటికి వాళ్ళని పంపించిన తర్వాత మీరు దాన్ని కూల్చాలా? అది ధర్మం, అది ప్రభుత్వ పాలన అంటే. కానీ ఇదేంటి ప్రజాపాలన అని చెప్పి ప్రజల్ని వీధులను పాలు చేయటం, ప్రజల్ని రోడ్ల మీద వేయటం ఇది సరైనది కాదు. ఇది ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించాలా. ఇది ప్రజలలో వ్యతిరేకత వస్తే అంటే మేము సిపిఎం పార్టీగా అంటున్నామని కాదు, మరి కేసీఆర్ ప్రభుత్వం గతంలో ఏ రకంగా అనేకైన హామీలు ఇచ్చి అమలు చేయకపోవటం వల్ల ప్రజల్ని ఇబ్బంది పెట్టడం వల్ల ప్రజలందరూ తిరుగుబాటు చేసి కాంగ్రెస్ ఏదో లాభం చేస్తుందనో లేదా కాంగ్రెస్ ఏదో ప్రజలకు మేలు చేస్తుందనేది కాదు, ఆ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలకి వ్యతిరేకంగా ఆల్టర్నేటివ్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని చెప్పి ప్రజలందరూ ఓట్లేశారు. ఆ ఓట్లేసి గెలిచిన తర్వాత ప్రజలకి ఉండటానికి నీడ లేకుండా హైడ్రా పేరుతోటి కూలుస్తున్నది చాలా ప్రమాదంగా ప్రభుత్వానికి మారుద్దని కూడా సిపిఎం పార్టీ ఆ ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతుంది.